MANGALAGIRI మండలం ఆత్మకూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రుక్మిణి సత్యభామ సహిత వేణుగోపాల స్వామి దేవాలయం నందు వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారి తిరు కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. స్వామివారి వివాహ మహోత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై స్వామివారి కళ్యాణంను వీక్షించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఈవోజేవి నారాయణ పర్యవేక్షణ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాట్లు జరిగినవి. ఈ సందర్భంగా అర్చకులు రొంపిచర్ల సత్యప్రసాద్, భాష్యం కరుణాకరం మాట్లాడారు.
ఫలోభారం పెట్టండి, అక్కడ ఒక పండు పెట్టి నీరు చల్లండి. భర్గో దేవస్య ధీమహి.
చక్రవాక గరుడా చందాన్విత శాశ్వత మానోంగ్నాంకేశ్రుత్సామే చగ్రే భాగం దేవేభ్యదాధ్యాయన్ చంద్రమా స్థిరతి దీర్ఘమాయు. శ్రీ విఖనస గురుభ్యో నమః. ఎంతో భక్తి శ్రద్ధలతోటి ప్రతి సంవత్సరం కూడా వార్షికముగా చైత్ర శుద్ధ చతుర్దశి రోజున మన ఆత్మకూరు గ్రామంలో వేంచేసినటువంటి రుక్మిణీ సత్యభామాసుర వేణుగోపాల స్వామి కళ్యాణం దేదీప్యమానంగా శోభాయమానంగా జరుగుతుంది. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం, అందరికీ ఆనందాన్ని చేకూర్చేటటువంటి ఈ సంవత్సరం. అటువంటి ఈ సంవత్సరంలో ఎక్కువ మంది, ప్రతి సంవత్సరం వచ్చేవాళ్ళ కన్నా కూడా ఈ సంవత్సరం ఎక్కువ మంది రావడం, భక్తులు కూడా రావడం జరిగింది. చాలా ఆనందంగా చాలా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం అంతా జరిగింది, కళ్యాణ మహోత్సవం కూడా. అట్లాగే కమిటీ వాళ్ళు కూడా చాలా సహాయ సహకారాలు అందించి ఈ కార్యక్రమానికి జయప్రదం చేసే విధంగా, తగ్గ భక్తులకు కూడా ప్రసాదం అందే విధంగా వాళ్ళు చేయటం చాలా వాళ్ళని మెచ్చుకోదగినటువంటి విషయం. భగవంతుడి పరిపూర్ణ కృపా కటాక్షం వాళ్ళకి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ కళ్యాణాన్ని చూసినటువంటి వాళ్ళందరికీ కూడా భగవంతుడి అనుగ్రహం తప్పనిసరిగా కలిగి తీరుతుంది. అటువంటిది ఎందుకంటే చతుర్దశి అంటే పౌర్ణమి ముందు వచ్చేటటువంటి చతుర్దశి సర్వసాధారణంగా ఎక్కడ వేణుగోపాల స్వామి కళ్యాణాలు అవి జరుగుతూ ఉంటాయి. అలాంటిదే దేదీప్యమానంగా మన గ్రామంలో ఆత్మకూరు గ్రామంలో వేయించేస్తున్నటువంటి వేణుగోపాల స్వామి వారి కళ్యాణం దేదీప్యమానంగా శోభాయమానంగా భక్తి శ్రద్ధలతో జరిగింది. భగవంతుడు ఆశీస్సులు అందరు భక్తులు తీసుకున్నారు. ప్రసాదం కూడా తీసుకొని స్వామివారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుదురుగాక.
చేసి మళ్ళీ ఖాళీ అంటే పల్లెలు తీసుకురా. కన్నిపోయిన లక్ష్మణరావు గారు.
ఆత్మగురు శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయంలో ఆదివారం శ్రీ వేణుగోపాల స్వామివారి కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడారు.
సత్యభామా సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి దేవస్థానమున చైత్ర శుద్ధ చతుర్దశి రోజున స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం కూడా స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నవి.
చోళరాజుల టైంలో స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ అయి ఉన్నది. అది మొదలుకొని ప్రతి సంవత్సరం కూడా ఇట్లా బ్రహ్మోత్సవాలు జరుగుతూ పౌర్ణమి రోజున దివ్య రథోత్సవ కార్యక్రమం జరుగుతుంది. మా ఆలయ కమిటీ చైర్మన్ గారు మోతుకూరి రవి గారు మరియు సభ్యులు అందరూ కలిసి ఎంతో ఉత్సాహంగా స్వామివారికి చక్కగా చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు గ్రామోత్సవము, రేపు ఉదయం వసంతోత్సవము, సాయంత్రం 7 గంటలకి అన్నదాన కార్యక్రమం కలదు. భక్తులు అందరూ కూడా విచ్చేసి స్వామివారి అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేసి స్వామివారి కృపకి పాత్రలు అవుతారని కోరుతున్నారు కమిటీ సభ్యులు. భక్తులు అందరూ కూడా ఎప్పుడో అన్న సమారాధన చేసి ఉంటారు, అది నాకు తెలియదు. కానీ ఇప్పుడు ఈ కమిటీ సభ్యులు అందరూ కూడా స్వామివారికి అన్నదాన కార్యక్రమం జరిపి తరువాత స్వామివారి ఆలయ జీర్ణోద్ధరణ కార్యక్రమం కూడా చేపడుతున్నారు. కాన భక్తులు అందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఆ స్వామివారి జీర్ణోద్ధరణ కార్యక్రమాన్ని, పునఃప్రతిష్ఠ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచు.
దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం నందు ఈ నెల 2వ తేదీ నుంచి 4వ తేదీ వరకు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ముఖ్యంగా అమ్మవారి పరివార దేవతా సహిత శ్రీ మహంకాళీదేవి కళాన్యాస శిఖర జీవధ్వజ పునఃప్రతిష్ఠ సహిత నూతన రాజగోపుర శిఖర కలశ ప్రతిష్ఠ మహాకుంభాభిషేక మహోత్సవాలు జరపనున్నారు. ఈ విషయంపై ఆదివారం ఆలయ కార్యాలయంలో బ్రోచర్ ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో సునీల్ కుమార్, ట్రస్టీ దేవాభక్తుని రంగప్రసాద్, ఆలయ అర్చకులు తారక్నాథ్, సుబ్రహ్మణ్య శర్మ, మణి కృష్ణ చైతన్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అర్చకులు కృష్ణ చైతన్య మాట్లాడారు.
గుంటూరు జిల్లా ఈ కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న స్వయం వ్యక్తంగా వెలసినటువంటి శ్రీ మహంకాళి అమ్మవారి యొక్క పునః కళాన్యాస ప్రతిష్ట ఆలయ నూతన రాజగోపుర శిఖర కలశ స్థాపన పూజా మహోత్సవాల్లో భాగంగా 2వ తేదీ, 3వ తేదీ, 4వ తేదీ 2/5/2025 నుండి మొదలు 4/5/2025 వరకు అమ్మవారి యొక్క ప్రతిష్టా మహోత్సవ పూజా కార్యక్రమాలు విశేషంగా జరపబడును. ఈ పూజా కార్యక్రమాల్లో భాగంగా 2వ తేదీ ఉదయం 9 గంటల నుండి మహాగణపతి పూజ, పుణ్యాహవాచన, పంచగవ్య పూజ ప్రాసన, రక్షాసూత్రధారణ, దీక్షాధరణ, అఖండ దీపస్థాపన మొదలైనటువంటి విశేషమైన పూజా కార్యక్రమాలతో ప్రారంభం జరుగును. ఆ రోజు అమ్మవారికి విశేషంగా పరివార దేవతలందరికీ కూడా ఆవు పాలతో క్షీరాదివాస పూజా కార్యక్రమం జరుగుతుంది. 11 గంటల నుండి, ఉదయం 11 గంటల నుండి గ్రామ భక్త ప్రజలందరూ కూడా స్వయంగా తమ తమ ఇండ్ల నుండి క్షీరము ఆవు పాలు తీసుకుని వచ్చి స్వయంగా నూతన విగ్రహాలకు స్వయంగా అభిషేకం చేసుకునేటువంటి అవకాశం ఆలయ వ్యవస్థాపకులు చైర్మన్ శ్రీ రంగప్రసాద్ గారు, అలాగే నిర్వహణాధికారి గారు ఆ యొక్క పూజా మహోత్సవాలు కూడా విశేషంగా భక్తులచే జరిగించాలనే ఉద్దేశంతో ఇటువంటి అవకాశాన్ని కూడా కల్పించారు. ఆ రోజు 2వ తేదీ సాయంత్రము ముత్సంగ్రహణ, అంకురారోపణ, అగ్ని ప్రతిష్టాపన, విశేష హోమ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. అలాగే 3వ తేదీ ఉదయం విఘ్న పూజ, పుణ్యాహవాచన, పంచగవ్య ప్రాసన, నిత్య హోమ పూజా కార్యక్రమాలు జరుగుతాయి. వాస్తు పూజ, హోమ బలి పర్యగ్నీకరణ, అలాగే విశేషంగా జలాస కార్యక్రమం జరుగుతుంది. ఈ జలాదివాసంలో భక్త ప్రజలందరూ కూడా తమ తమ ఇండ్ల నుండి స్వయంగా బిందెలతో నీళ్లు తీసుకుని వచ్చి స్వయంగా అభిషేకం చేసుకునేటువంటి అవకాశం కూడా కల్పించారు. అలాగే ఆ రోజు సాయంత్రం విశేషంగా హోమ కార్యక్రమాలు, యజ్ఞపాయస వినియోగము మొదలైన పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. తర్వాత 4వ తేదీ అమ్మవారికి విశేషంగా ముందుగా ఆలయ శిఖర ప్రతిష్టా మహోత్సవం జరుపుకొని తర్వాత అమ్మవారి యొక్క కళాన్యాసము, అలాగే నూతన జీవధ్వజ ప్రతిష్టా మహోత్సవము, అట్లాగే రాజగోపుర మహాకుంభాభిషేక పూజా కార్యక్రమాలన్నీ కూడా 7:49 విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, యంత్రస్థాపనలు, బింబస్థాపనలు కూడా జరుగుతాయి. సుముహూర్తానికి విగ్రహ స్థాపన మహోత్సవం కూడా జరిగి తదుపరి పూర్ణాహుతి హోమము మొదలైన పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. ఈ యొక్క పూజా కార్యక్రమాల్లో భక్త ప్రజలందరూ కూడా పాల్గొని స్వయంగా అభిషేక పూజా కార్యక్రమాలు కానీ పూలతో సమర్పించుకునేటువంటి అవకాశం కూడా దేవస్థానం వారు కల్పించి ఉన్నారు. హరనమః పార్వతీపతే.